tenali మండలం గోలిడొంక పంట పొలాలను గురువారం మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. పంట నష్టంపై రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ముంపునకు గురైన ప్రాంతాలు, పొలాల వివరాలను అధికారుల ద్వారా తెలుసుకున్న మంత్రి మనోహర్ భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అకాల వర్షాలతో రైతులు కొంత ఇబ్బందులు పడుతున్నారని, 5 నెలల్లో పడాల్సిన వర్షం 4 గంటల్లో పడటం వల్ల కొంత పంట మునిగిందని అన్నారు. కృష్ణానది వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారని అన్నారు. ప్రభుత్వం రైతులను, కౌలు రైతులను కూడా ఆదుకుంటామని, ఉచితంగా విత్తనాలు అందించే విషయంపై ప్రభుత్వంతో మాట్లాడి రైతులకు అందిస్తామని చెప్పారు. వర్షాల వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు, మంచినీరు శుద్ధిపై అధికారులతో మాట్లాడినట్టు చెప్పారు. రైతులు ఆందోళన చెందవద్దని, అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా అండగా ఉంటామని అన్నారు. గోలిడొంక రోడ్డును ఇన్నర్ రింగ్ రోడ్డుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని, ఈ విషయంపై త్వరలో సబ్ కలెక్టర్తో చర్చించినట్లు చెప్పారు. రెవెన్యూ, వ్యవసాయ, మున్సిపల్ అధికారులు సమన్వయంతో పనిచేసి సమస్య ఎదుర్కోవాలని సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, రైతు నాయకులు ఈదర పూర్ణచంద్, మాజీ కౌన్సిలర్ మేకల చిట్టిబాబు, పలువురు రైతులు పాల్గొన్నారు.
మన ప్రాంతంలో ఉన్న రైతాంగం చాలా ఇబ్బందులకు గురయ్యారు. వాస్తవంగా 4 నెలలు పడాల్సిన వర్షం కేవలం 5-6 గంటల్లోనే మన ప్రాంతంలో కురవడం అనేది ఊహించని పరిణామం. అయితే పట్టణంలో మనకి కాలువలు ఆధునీకరణ, అదేవిధంగా ఒక ప్రణాళికబద్ధంగా పరిసర గ్రామాల్లో కూడా మనం చేసుకుంటూ వచ్చాం. కానీ అంత ఒత్తిడి తీసుకోలేని పరిస్థితి స్పష్టంగా కనపడుతోంది. నేలపాడు, ఐతానగరు ఇక్కడున్న రైతులందరూ కూడా పాపం వాళ్ళ మనోభావాలు వ్యక్తపరిచారు. ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడే ఒక గంట ముందు మనకు వచ్చిన సమాచారం, రెండో వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే 5,66,000 క్యూసెక్లు నీళ్లు వదులుతున్నారు. ఈరోజు అధికార యంత్రాంగం మేము అందరం కూడా ఫస్ట్ ప్రయారిటీ మేము ఇవ్వాల్సింది కొల్లిపర మండలం, దిగువ ప్రాంతంలో ఉన్న గ్రామాలు, లంక గ్రామాలు, అక్కడ ఎక్కడ కూడా పంట నష్టం జరగకుండా, పశువులు కూడా నష్టం జరగకుండా అప్రమత్తం అయ్యాం. ప్రతి కుటుంబానికి బియ్యం కానివ్వండి, పంచదార కానివ్వండి, లేదా వంట నూనె కానివ్వండి, పప్పులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ కానివ్వండి, వీటి గురించి కొల్లిపర తహసీల్దార్ గారికి స్టాక్ పెట్టుకుని అవసరమైతే ఎక్కడైతే గ్రామాలు ఇనండేషన్ జరుగుతుందో, ముంపు ప్రాంతానికి గురవుతారో వాళ్ళకి అందించే విధంగా ప్రిపేర్ అయ్యాం. 2 బోట్లు కూడా తెప్పించుకున్నాం. సో కొల్లిపర ప్రాంతంలో మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వలబాపురం, మున్నంగి, చివలూరు, అత్తోట ఈ గ్రామాలన్నీ కూడా చాలా బాగా డ్యామేజ్ అయినాయి. పంట నష్టం గురించి కొంచెం స్లోగా అధికార యంత్రాంగం 3-4 రోజులు ఈ వర్షాలు కూడా తగ్గిన తర్వాత ఎన్యూమరేషన్ చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ప్రభుత్వం నుంచి మేము ఆదుకుంటాం. అందులో పూర్తి భరోసా ఇస్తున్నాం రైతాంగానికి. ఎక్కడ కూడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కొంతమంది రైతు సోదరులు ఎవరైతే కౌలు చేసుకుంటున్నారో పాపం వాళ్ళు ఇది మూడోసారి పంట వేసుకుంటున్నాం కాబట్టి బాగా నష్టం జరిగిందని చెప్పారు. ఆ విత్తనాల గురించి సరఫరా చేసే విధంగా ఉచితంగా తప్పకుండా ప్రభుత్వం నుంచి దాని గురించి చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ విధంగా మేలు చేస్తాం. తర్వాత ఈ గోలిడొంక రోడ్డు మనం డెఫినెట్గా ఒక ఇన్నర్ రింగ్ రోడ్డుగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. tenali విజన్ డెవలప్మెంట్ గారి గురించి నేను సబ్ కలెక్టర్ గారిని కోరాను. నెక్స్ట్ మీటింగ్లోనే ఈ గోలిడొంకని డెవలప్ చేసే విధంగా, అదేవిధంగా ఆ రోడ్డు ఐతానగర్ నుంచి వచ్చే రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ కూడా ఖరారైపోయింది, కాంట్రాక్టర్ ఇంకా పనులు మొదలు పెట్టలేదు. సెప్టెంబర్ 15 కల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కార్యక్రమాలు మొదలవ్వాలని కమిషనర్ గారికిను ఇతర అధికారులకు చెప్పాను మున్సిపాలిటీ నుంచి. తప్పకుండా ఈ రోడ్ని మరమ్మతులు చేసే విధంగా, సైడ్ కాలువలు ఏర్పాటు చేసే విధంగా, ఇక్కడ ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా రేపటి నుంచి మెడికల్ హెల్త్ ఆఫీసర్ని ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాలు మన tenali మున్సిపాలిటీలో వాటిపైన కూడా దృష్టి సారించి ఉచితంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. అదేవిధంగా రక్షిత మంచినీటి పథకం ఏదైతే మనం tenali లో అందిస్తున్నామో ఆ క్వాలిటీ లెవెల్ సరిగ్గా ఉందా లేదా, దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయా అది కూడా చెక్ చేయమని చెప్పడం జరిగింది. తప్పకుండా వ్యవసాయ అధికారులు కానివ్వండి, రెవెన్యూ సిబ్బంది కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, అందరం సంయుక్తంగా ఎక్కడా ఏ పొరపాటు లేకుండా ప్రభుత్వం నుంచి అందుబాటులో ఉండే విధంగా మేము అందరం సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఎవరు కూడా భద్రత గురించి లేకపోతే ఇంకేమైనా మీకు అపోహలు ఉంటే దాని గురించి మీరు టెన్షన్ పడకుండా.